కరీంనగర్ జిల్లా ప్రజలను ఎండలు కలవరపెడుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పెరుగుతున్న పగటి ఉష్ణోగ్రతలు, వడగాల్పులతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. సూర్యతాపానికి బయటకు రాలేకపోతున్నారు. వేసవి ఆరంభంలోనే ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలకు చేరుకోవడంతో అవస్థ పడుతున్నారు ప్రజలు. కరీంనగర్ జిల్లాలో పెరిగిన ఉష్ణోగ్రతలపై మరిన్ని డీటెయిల్స్ కరీంనగర్ నుంచి వెంకటేష్ అందిస్తారు.
ఎండాకాలం సూర్యతాపం రోజు రోజుకు పెరుగుతుంది. కరీంనగర్ జిల్లాలో పట్టపగలు బయటికి వచ్చే వాళ్ళ సంఖ్య ప్రతిరోజు తగ్గుతుంది. ఇప్పటికే 43.5 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు జిల్లాలో నమోదైనాయి. గత 3-4 రోజులుగా చూస్తే మండు టెండలు ప్రజల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. రాత్రి పగలు తేడా లేకుండా ఉక్కపోతతోటి జనం అల్లాడుతున్నారు. మరోవైపు పగలైతే రోడ్ల మీదకి వచ్చే ప్రజల సంఖ్య కావచ్చు, వాహనాల సంఖ్య కావచ్చు పూర్తిగా తగ్గిపోయింది. చూడొచ్చు మనం కరీంనగర్ తెలంగాణ చౌక్ ఏరియాలో చూస్తే కనుక చాలా జనసంచారం చాలా పల్చగా కనిపిస్తుంది. అత్యవసర పరిస్థితిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తూ ఉన్నారు. మనకు వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే కరీంనగర్ జిల్లాలో ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. నిన్న వాతావరణ శాఖ ఇచ్చిన లెక్కల ప్రకారము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కొల్వాయిలో 43.5 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. అదేవిధంగా సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మర్తన్నపేటలో కూడా సేమ్ 43.5 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న అత్యధికంగా ఉన్న ఉష్ణోగ్రత 43.5 కాగా రాష్ట్రంలోని టాప్ 10 జిల్లాల్లో జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలు వచ్చినాయి. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా సుగ్లాంపల్లిలో 43.3, కరీంనగర్ జిల్లా వెదురుగట్ట, చొప్పదండి మండలం వేదురుగట్టలో 43.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనాయి. ఓవరాల్గా కనుక చూస్తే ఈ ఉష్ణోగ్రతలు గత ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి కనుక చూస్తే 40 డిగ్రీల నుంచి 43.5 డిగ్రీలకు చేరుకుంది. ఇది ఏప్రిల్ మేలో మరింత పెరిగే ప్రమాదం ఉంది. చాలామంది అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, వాహనాల కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, ఇక్కడ చెట్లు నీడన కావచ్చు, జ్యూస్ తాగుతూ మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది ఇక్కడ చూడొచ్చు ఆటో డ్రైవర్లు సేద తీరుతున్నారు. వీళ్ళందరికీ ఎండాకాలం గిరాకీ లేక ఆటోలన్నీ పక్కన స్టాండ్లో పెట్టుకొని కూర్చున్నారు. గిరాకీల మీద ప్రభావం పడడంతో ఎట్లా ఇబ్బంది పడుతున్నారు మీరు? ఎండాకాలం బాగా అయింది కదా, మీ ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
పరేషాన్ ఉన్నాయి, ఎండల బాగా ఘోరంగా ఉన్నాయి. కిరాయిలు లేవు, ఏం లేవు. ఇక్కడ కూర్చుంటే అంతా ఆగమాగం అవుతుంది, మొత్తం పానమంతా అదవుతుంది, బెదిరిపోతుంది. గిరాకీ లేక ఏం లేక ఆటోలు అలా ఇవ్వలేకుతలేరు.
మంచి ఎండ తక్కువ ఉన్నప్పుడు ఎంత గిరాకీ అవుతుంది, ఇప్పుడు ఎంత అవుతుంది రోజుకి?
రోజు ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది. మళ్ళా బస్సులు ఫ్రీ అయిపోయినాయి, దాని గురించి మళ్ళా బాగా ఇబ్బంది అవుతుంది మాకు. కిరాయిలు ఇటు ఎండగల అదవుతుంది, ఎండల తిరుగుడు కష్టం అవుతుంది. మళ్ళీ ఇల్లు కిరాయి, ఇంటి కిరాయి, బండి కిరాయ, ఇటు డీజిల్ అది ఇది చాలా పరేషాన్లు ఉన్నాం మేము.
రోజు 2-3 గిరాకీలు అవుతున్నాయా?
అవుతున్నాయి, 2-3 అవుతున్నాయి. ఇక ఇట్లా సీరియల్ కదా ఈడ, ఇక సీరియల్తో.
ఎట్లా మరి ఎండ వడదెబ్బ కొడతా ఉంటుంది, తలకాయలకి ఏమైనా కట్టుకుంటలేదా?
ఏం కడతాం సార్, తలకాయకి ఏం కడతారు?
టవలో గివలో నీళ్ళు ఎన్ని తాగుతారు రోజు?
టవల్ ఏం లేదు. వేడి
రోజు ఎన్ని బాటిల్ నీళ్ళు తాగుతున్నావు?
నీళ్ళు తాగుతావు, 5 లీటర్ వరకు నీళ్ళు తాగుతావు.
5 లీటర్ తాగుతావు.
5 లీటర్ నీళ్ళు కంపల్సరీ తాగుతావు. అంటే నీళ్ళు తాగుడు, బండి నడిపించుడు. తినాలంటే ఇక్కడ పైసలు కిరాయి లేవు, కార్బాలు లేదు.
ఆటోల గిరాకీ తగ్గిందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చాలా మంది ప్రయాణికులు ఎక్కడ ఒక చిన్న చెట్టు కనిపిస్తే ఆ చెట్టు నీడకు ఉంటున్నారు, లేకుంటే ఎండకు ఉక్కపోతోటి అల్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎండపూట బయటికి వెళ్ళిన ఎట్లా ఉంది బయట?
ఇప్పుడైతే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎండలు బాగా ముదిరిపోయినాయి. అప్పుడు మేలో ఉండే, ఇప్పుడు మే రాకముందు మొదటి వారంలో ఎండలు బాగా కొడుతున్నాయి. ఏదైనా పని ఉన్నా కూడా ఉదయం సాయంత్రం చేసుకోవాల్సి వస్తుంది. 11 దాటిందంటే ఎండలు విపరీతం, 11 కాదు 10, 10:30 వరకే ఎండ విపరీతంగా కొడుతున్నాయి.
ఓకే, ఎమర్జెన్సీలో బయటకు రావాల్సి వస్తే ఎట్లా ఉంది బయట ఇప్పుడు?
ఎమర్జెన్సీ బయట రావాల్సిన తప్పని పరిస్థితుల్లో కార్లు కానీ అది తీసుకొని రావాల్సి వస్తుంది. బండి మీద కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది.
ఓకే, ఇంట్లో ఎట్లా ఉంది? కరెంట్ ఉంటుందా లేకుంటే ఉడకపోతే ఎట్లా ఉంది?
కరెంటు కోతలు ఉంటాయండి, కూలర్లు లేకపోతే ఉడకపోతే చాలా.
కరీంనగర్ జిల్లాలో ఇప్పటికే తాగునీటి కొరత ఏర్పడింది. వేసవి ఉష్ణోగ్రతతోటి ప్రాజెక్టులు అడగంటిపోయినాయి. లోయర్ మానేర్ డ్యాంలో ఇప్పటికే 5 టీఎంసీలకు నీటి మట్టాలు పడిపోయినాయి. మిడ్ మానేర్లో 7 టీఎంసీలకు వచ్చేసినాయి. మనకు ఎండల తీవ్రత మరింత పెరిగే ప్రమాదం ఉందన్న హెచ్చరికలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే రేపు ఎల్లుండి కొంత వర్ష సూచన మాత్రం జిల్లాకు ఉందని చెప్పి చెప్తున్నారు. వర్ష సూచన ఉంటే కూడా ఒక ప్రమాదం. ఇప్పటికే వరి పంటలు కోతలకు వచ్చిన దశలో ఉన్నాయి. ఈ టైంలో అకాల వర్షాలు పడ్డా కూడా దెబ్బ మీద దెబ్బ వస్తుంది. మొన్నటిదాకా ఎండలు ఇప్పుడు ప్రజెంట్ ఎండలతోటి ఇప్పటికే భూగర్భ జలాలు అడిగంటి పంటలను ఎండిపోతున్నాయి. మళ్ళీ అకాల వర్షాలు వస్తే అట్లా కూడా దెబ్బ పడుతుందని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఓవరాల్గా అయితే సమ్మర్ తీవ్రత జిల్లా వ్యాప్తంగా తీవ్రంగా కనిపిస్తుంది. ఉక్కపోతలు, వడగాల్పులతోటి ప్రజలు అల్లాడుతున్నారని చెప్పొచ్చు. కెమెరామెన్ కవికుమార్తో వెంకటేష్, V6 News, Karimnagar నుంచి.